దీప వెళ్తూ ఉంటే దారిలో సడన్గా వాళ్ళ అత్తయ్య మట్టి పని చేసుకుంటూ కనిపిస్తుంది. ఆమె పరిస్థితిని చూసి చాలా తలడిల్లిపోతుంది దీప. ఎందుకు అత్తయ్య నీకు ఇలాంటి పరిస్థితి, నా దగ్గరకు వచ్చేయమని ఆ రోజే చెప్పే కదా, ఇప్పటికైనా మించిపోయింది లేదు, రా అత్తయ్య నా దగ్గరకు వచ్చేసే, నువ్వు నా బాధ్యత, మా నాన్న ఉన్నాడని నేను ఫీల్ అవుతాను, నా దగ్గర ఉండిపో అత్తయ్య అంటూ ఉంటే తను మొహమాటానికి రాను అది ఇది అని చెప్తూ ఉంటుంది. కానీ మొత్తం మీద బతిమలాడైతే ఒప్పిస్తుంది. సరే వస్తానులే అని చెప్తుంది. అయితే శౌర్య వాళ్ళ నానమ్మ రాగానే తన వెనకాలనే బూచోడు కూడా వచ్చేస్తాడు, అంటే వాళ్ళ నాన్న కూడా వచ్చేస్తాడని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది భయపడి. ఇంకా అప్పుడు దీపని సర్ది చెప్పి లేదు నానమ్మ మనతోనే ఉంటుంది అని అయితే చెప్పి తనని భయపడకుండా చెప్తూ ఉంటుంది. అయితే సుమిత్ర చూస్తుంది అనసూయ రావడాన్ని. ఆమె ఏమంటారో ఏమో అని దీపే వెళ్ళి ముందుగా మాట్లాడుతూ ఉంటుంది. నేనేమంటాను, నీకు తోడుగా అండగా ఉంటుంటే నేను ఎందుకంటాను, నేను అప్పట్లోనే ఉండమని చెప్పాను కదా, పోనీలే నీకు అనుకూలంగా కోర్టులో తీర్పు చెప్పిందని ఇలాంటి పరిస్థితి వస్తుంది నేను ముందే ఊహించాను, కానీ ఏం కాదు ఇక్కడే ఉండండి, మీరు ఏదో ఒక పని చేసుకోండి, మీ ఇష్టం, మీరు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండండి అని అయితే చెప్తూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర ఎంత గొప్పగా ఆలోచిస్తుందో, ఒక ఆడదాని గురించి ఒక ఆడదానికే తెలుసు అంటారు కదా, అలాగా దీప వ్యక్తిత్వం గురించి కానీ అలాగే అనసూయ దీప విషయంలో చేసిన పనికి కానీ చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. అయితే ఇన్నాళ్ళకి రియలైజ్ అవుతుంది అనసూయ, చదువుకుంటేనే మనకు మన బతుకులు మీ నాన్న అప్పుడు చెప్తుంటే ఎందుకు చదువు అది ఇది అన్నాను, కానీ ఇప్పుడు నీకు చదువుకునే వయసు లేదు, అందుకే దీన్నైనా బాగా చదివించు అన్నట్టు దీపకి చెప్తూ ఉంటుంది. ఇక దీప మెడిసిన్స్ అయిపోయాయి అత్తయ్య నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్తూ ఉంటే పర్లేదు లేవే నేను తెస్తాను అని తన డబ్బులతో తానే తేవడానికని వెళ్తుంది. ఇక వాళ్ళ అత్తయ్యలో వచ్చిన మార్పును చూసి దీప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడు తన కష్టాన్ని దోచుకునే అత్తయ్య ఇన్నాళ్లకు నేను ఖర్చు పెడతాను మనము అన్నట్టు ఆలోచిస్తుంది. మీలో ఎంత మార్పు వచ్చింది అత్తయ్య అనుకుంటూ అత్తయ్యని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది దీప. ఇక మాకేం బాధ లేదు, అంతా హ్యాపీగానే ఉన్నాము అనుకున్న టైంలో నరసింహ ఏదో ఒకటి తీసుకు.